హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం, సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియో చాలా బాగా వచ్చింది, చూసేయండి.
ఫైనల్లీ మన ఏదైతే ఈ ఊరగాయ ఉందో, పచ్చిమిరపకాయలు అలాగే మన ఏంటిది నిమ్మకాయతో వేసిన ఊరగాయ ఉందో, ఈరోజు మూడో రోజు అండి. రెండు రోజులు కాస్త ఎండలో పెట్టాను నేను. థర్డ్ డే ఈ రోజు నుంచి మనము దీన్ని సేవ్ చేసుకోవచ్చు, తినొచ్చు అన్నమాట. ఈ విధంగా మన ఊరగాయ అయితే తయారైంది. ఇప్పుడు దీన్ని నేను జస్ట్ టేస్ట్ చేస్తాను కాస్త. ఇదిగోండి, టేస్ట్ చేయడానికన్నా ముందు ఒక బౌల్లోకి అయితే దీన్ని తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఐటెము. ఇది ఒక సిక్స్ మంత్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు సూపర్గా ఉంటుంది. This is the final look. మన ఊరగాయది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే చూడండి, ఒక అట్టు తీసుకున్నాను అనమాట. చూడండి, మినప అట్టు అనుకోండి, దోశ అనుకోండి, మీ ఇష్టం ఏదన్నా అనుకోండి. నేనైతే టేస్ట్ చేయడానికి అయితే దీన్ని తీసుకున్నాను. ఇది ఒకటని కాదు, మీరు రైస్లో కానీ దేంట్లో అన్నా సరే ఈ మన ఊరగాయ ఏదైతే ఉందో దీన్ని మీరు తినొచ్చు. చూడండి, మన ఏంటంటారు పచ్చిమిర్చి కూడా ఇక్కడ నేను తీసుకున్నాను చూడండి దీంట్లో. This is the bite. బాబా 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 బాబా, మామూలుగా లేదు టేస్ట్, అదిరిపోయింది. చాలా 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 సూపర్గా ఉందండి. మీరు ఇలాంటి ఊరగాయ వేసుకుంటే కనుక కర్రీస్తో పాటు దీన్ని పక్కన పెట్టుకుంటే కాంబినేషన్గా తినడానికి చాలా బాగుంటుంది. ప్లస్ రైస్లో తినొచ్చు, రోటీలో తినొచ్చు, మీ ఇష్టం ఎలాగైనా తినండి. బట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా నేను ఈ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు మీ ముందు రాబోతుంది, ఆ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నేను చేస్తున్నది ఈరోజు పిక్కిల్ మాట. పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఈ బజ్జి మిరపకాయలు అంటారు ఇవి. దీంట్లో కాస్త కారం తక్కువ ఉంటుంది ఇది. దీంతో మనం ఈరోజు ఊరగాయ పెట్టుకుందాము, పిక్కిల్ పెట్టుకుందాము. మిరపకాయలు ప్లస్ నిమ్మకాయలతోటి ఇక్కడ చిన్నగా నేను పిక్కిల్ పెడుతున్నాను. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు నేను ఈ పికిల్ పెడుతూ వీడియోలో చెప్పుకుంటూ ముందుకు వెళ్తాను. అయితే ప్రస్తుతం నేను ఇక్కడ నాకు ఎంత కావాలో అంత ఇక్కడ ఈ ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఈ మాత్రం మిరపకాయలు తీసుకున్నాను. ఈ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి. దానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి గుడ్డతోటి తుడిసేసుకోవాలండి. తుడిసేసి ఎండలో పెడదాము, అది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ వాష్ చేసుకుంటున్నాం చూడండి. ఈ విధంగా దుమ్ము ఉంటుంది కదా దీనిపైన, ఈ దుమ్ము పోయేలాగా వాష్ చేసుకొని దీన్ని ఒక క్లాత్ తుడిసేసుకొని ఎండలో పెడదాము. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా ఎండలో పెడితే ఆ వేడికి ఆ చెమ్మ ఏదైతే ఉందో దీని మీద అది ఆరిపోతుందండి. ఇదిగోండి, ఈ నిమ్మకాయలని మిరపకాయలు ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పైనే ఒక అరగంట పెట్టాను. ఇవి బాగా ఆరిపోయినాయి. దీంట్లో అసలు వాటర్ లేదు ఎక్కడ కూడా. దీన్ని ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని మనము ఈ ఊరగాయ ఏదైతే ఉందో అది పెట్టుకుందాము.
ఇవ్వండి, మిరపకాయలు అయిపోయినాయి. ఇప్పుడు నిమ్మకాయలు కోసుకుంటున్నాను నేను. ఈ నిమ్మకాయల సైజు బాగా పెద్దవి ఉన్నాయండి, అందు గురించి ఒక నిమ్మకాయని ఈ విధంగా కోసుకుంటున్నాను నేను. ఒక నిమ్మకాయని ఎనిమిది భాగాలు చేశానండి. అయితే దీంట్లో గింజలు అవకాశం ఉంటే తీసుకోండి, తీసుకోకపోయినా పర్వాలేదు. మనకి తింటున్నప్పుడు అవకాశం ఉంటే మనం తీసేసి తింటాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా తీసుకుంటే గింజలు వచ్చేస్తాయి. అండి, నిమ్మకాయలు పూర్తయిపోయింది కోయడం. ఇవి కూడా మనం ఈ మిరపకాయలతో పాటు పెట్టేసుకొని ఇప్పుడు దీనికి సంబంధించిన మసాలా ఏదైతే ఉందో తయారు చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మనము ఈ ఏదైతే పికిల్ చేస్తున్నామో దీనికి మసాలా ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. వచ్చేసి ఆవాలండి, మామూలుగా పసుపు కలర్లో ఉంటాయి కదా ఆవాలు. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మామూలు ఆవాలు కూడా వేసేసుకోవచ్చు. ఇవి ఏది ఎంత అనేది స్క్రీన్పై రాస్తాను నేను, దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇవి వచ్చేసి మెంతులండి. ఆ తర్వాత ఇవేమో సోప్ అండి, ఇది ఫెన్నెల్ సీడ్స్. ఆ తర్వాత ఇదేమో జీలకర్ర. ఈ ఐటమ్స్ కాస్త ఫ్రై చేసుకొని అప్పుడు మనం ఈ పౌడర్ కొట్టుకుందాము.
ఇదిగోండి, ఈ మన మసాలా ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫ్రై చేసుకున్నాను. జస్ట్ కలర్ మారినలాగా, ఫుల్గా చేయలేదు. దీన్ని మనం ఇప్పుడు ఈ విధంగా కొట్టుకుందామండి. మిక్సీ తిప్పకూడదు, మిక్సీ తిప్పితే పౌడర్ అయిపోతుంది. మనకి ఇది పచ్చ పచ్చగా ఉండాలి పౌడరు. అందు గురించి ఈ విధంగా దీంట్లో కొట్టుకుని అప్పుడు మనము ఆ పౌడర్ని పికిల్లోకి వాడదాము. ఇది కొట్టుకున్న తర్వాత కలుస్తాను. ఎందుకంటే ఇప్పుడు మన పికిల్ ఏదైతే ఉందో దాంట్లోకి ఫస్ట్ నేను పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కారం వేసుకుంటున్నాను. కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత అంటే ఇది వచ్చేసి కొలంజి అండి, దీన్ని నల్ల జీలకర్ర అంటారన్నమాట. ఇది కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏదైతే మసాలా మనం దంచుకొని పెట్టుకున్నామో ఆ మసాలానైతే ఇక్కడ నేను వేసేస్తున్నాను చూడండి. పచ్చ పచ్చగా దంచుకున్నానండి, ఫుల్గా పౌడర్లాగా దంచలేదు. ఇప్పుడు దీంట్లో ఉప్పు ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. కూడా మీరు చూసి వేసుకోండి అవకాశాన్ని బట్టి. ఈ విధంగా ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా మీరు కదుపుకుంటే దీన్ని, ఆ తర్వాత మళ్ళీ దీంట్లో ఇంకా వేసే ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపెడతాను. ఇప్పుడు చూడండి, ఇవి మస్తుగా కలిపేసుకున్నాను నేను ముక్కలన్నిటికీ మసాలా అంటుకునేలాగా. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ జార్లో అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది గాజు జార్లో తీసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే నా దగ్గర అది అవైలబుల్గా లేనందున ఈ ప్లాస్టిక్ జార్లో నేను నేను ఎత్తుకుంటున్నాను ఇక్కడ. చాలా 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 టేస్టీగా ఉంటుందండి ఈ పికిల్, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో నేను ఒక ఇదిగోండి ఐదు నిమ్మకాయలు, ఆల్రెడీ నేను ఒక ఆరు నిమ్మకాయలు ఇలా ఈ సైజే ఉన్నాయి, పెద్ద అవేమో దాంట్లో వేసుకున్నాను. ఈ ఐదు నిమ్మకాయలతోటి దీని రసం మళ్ళీ దాంట్లో వేస్తున్నాను అనమాట. ఆ విధంగా వేయడం వల్ల బాగా ఊరుతుంది. అలాగే ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల ఇది పాడవదు. మన పికిల్ ఏదైతే ఉందో పాడవకుండా ఎక్కువ రోజులు వస్తుంది. కనుక మనం ఇక్కడ నిమ్మకాయని కూడా రసాన్ని కూడా వేస్తున్నాం అన్నమాట. చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడు ఇదే చేసుకుంటారు. అంటే నేను ఈ రసం తీసుకుంటున్నాను, దీంట్లో రసం అయిన తర్వాత కలుస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను నిమ్మకాయలు ఏదైతే ఉన్నాయో ఈ రసం తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం వచ్చేసి మన మసాలాలు వేసేస్తున్నాను చూడండి. ఆ తర్వాత దీంట్లో నేను ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇది వచ్చేసి ఆవ నూనె, ఆవ నూనె వేస్తున్నాను దీంట్లో. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక పక్కాగా ఐదు నుంచి ఆరు నెలల పాటు ఈ ఏదైతే పికిల్ ఉందో పాడవకుండా ఉంటుంది. అలాగే ఒకవేళ నూనె ఈ ముక్కల కన్నా పైదాకా కూడా మీరు వేసేసుకుంటే వన్ ఇయర్ పాటు పాడవకుండా ఉంటుందండి ఈ పికిల్. అయితే ఈ విధంగా దీన్ని మనం ఇప్పుడు పెట్టుకున్నాం కదా, ఒక్క ఫోర్ డేస్ తర్వాత ఈ పికిల్ ఏదైతే ఉందో రెడీ అవుతుందండి.
నాలుగు రోజుల తర్వాత ఈ వీడియో స్టార్టింగ్లో ఉంటుందండి. మన పికిల్ ఓపెన్ చేసి నేను టేస్ట్ చేసింది, అది ముందు నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది.